Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. రీసెంట్గా నేను సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక వీడియో కనిపించింది. అదేంటంటే మహాత్మా గాంధీ గారిని ఎడిట్ చేసి, మార్ఫ్ చేసి, ఫన్నీగా నడుస్తున్నట్టుగా, డ్యాన్స్ వేస్తున్నట్టుగా క్రియేట్ చేసిన వీడియో. అది చూసిన నాకు ఎందుకో మనసుకి గుచ్చుకుంది. ఈ సోషల్ మీడియాలో ఎన్నెన్నో విషయాల్ని ఫన్నీ చేస్తున్నారు, ఎన్నెన్నో విషయాల్ని నవ్వుకోవడానికి క్రియేట్ చేస్తున్నారు, కానీ father of the nation Mahatma Gandhi యొక్క పిక్ని, వీడియోస్ని వీళ్ళు ఎలా ఎడిట్ చేయగలిగారబ్బా అని అనిపించింది. మేబీ వాళ్ళు చేసింది వాళ్ళకి కరెక్ట్గానే అనిపించవచ్చు, కానీ ఒక స్వాతంత్ర సమరయోధుడి మీద కనీసం కూడా గౌరవం లేకుండా, రెస్పెక్ట్ లేకుండా, మన ఫాదర్ ఆఫ్ the nation మీద కొంచెం కూడా గౌరవం లేకుండా అలా ఎడిట్ చేసి ఫన్నీగా క్రియేట్ చేయడం ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. ఇదొక్కటే కాదు, ఈ మహాత్మా గాంధీ గారి పిక్ ఒకటే కాదు, చాలామంది స్వాతంత్ర సమరయోధుల పిక్స్ ఎడిట్ చేసి, మార్ఫ్ చేసి ఫన్నీగా క్రియేట్ చేస్తున్నారు. అసలు ఆ కల్చర్ ఎందుకు స్టార్ట్ అవుతుంది, అది ఎందుకో నాకు అంతగా మంచిగా అనిపించలేదు. అత్యంత ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తికి మనం మన జాతి పితకి మినిమం కల్చర్, మినిమం రెస్పెక్ట్ కూడా మనం ఇవ్వకపోతే ఎలా అని అనిపించింది. సోషల్ మీడియాలను నవ్వుకోవడానికి, ఫన్నీగా క్రియేట్ చేయడానికి చాలా చాలా విషయాలే ఉండొచ్చు, కానీ ఇటువంటి వ్యక్తుల్ని మనం మార్ఫ్ చేసి ఫన్నీగా క్రియేట్ చేసి ఏం సాధిస్తున్నామనని అనిపించింది. ఆ వ్యక్తినే కాదు, చాలామందిని మనం మార్ఫ్ చేసి ఎడిట్ చేసి మీమ్స్ క్రియేట్ చేస్తున్నాం. ఒక లెవెల్ వరకు ఓకే, కానీ వల్గర్గా, ఇండీసెంట్గా, బాగా హేట్రెడ్తో, ద్వేషంతో కొన్ని కొన్ని పిక్స్ని ఎడిట్ చేస్తున్నారు. అది మరీ తీవ్రంగా అనిపిస్తున్నాయి. ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఈ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనే పేరుతో అంత వికృతంగా కొంతమంది పిక్స్ని, కొంతమంది వీడియోస్ని ఎడిట్ చేయడం అంత మంచిగా అయితే అనిపించడం లేదు. చాలా చోట్ల గమనిస్తూనే ఉన్నాం, మన దేశ ప్రధానిని, మన ముఖ్యమంత్రి గారిని, లేదా పెద్ద పెద్ద మినిస్టర్స్ని, లేదా ఉన్నతమైన పొజిషన్స్లో ఉన్న సినిమా స్టార్స్ని, బిజినెస్ పర్సన్స్ని మార్ఫ్ చేసి, ఎడిట్ చేసి వికృతంగా ద్వేషంతో వారిని ఫన్నీగా క్రియేట్ చేయడం ఎందుకో మంచిగా అనిపించడం లేదు. ఈ నెగిటివ్ ట్రోల్స్, ఈ హేట్రేడ్, ఈ ద్వేషం ఎందుకో తెలియదు ఈ సోషల్ మీడియాలో చాలా వికృతంగా తయారైపోయింది. క్రిటిసిజం అనేది ఒక లెవెల్ వరకు ఉంటే ఖచ్చితంగా అందరూ తీసుకోగలుగుతారు. ఎవరి గురించి నేను నెగిటివ్గా మాట్లాడకూడదు, ఎవరి గురించి నేను క్రిటిసైజ్ చేయకూడదు అని చెప్పడం లేదు. సపోజ్ నీకు ప్రధానమంత్రి గారి పాలసీస్లో లేదా ఆయన తీసుకున్న డెసిషన్స్లో నీకు కొన్ని నచ్చకపోవచ్చు అనుకుందాం. ఎందుకంటే ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయము, ఒక గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయము దేశంలో ఉన్న ప్రజలందరికీ సాటిస్ఫై చేయలేకపోవచ్చు. సో క్రిటిసైజ్ చేసే రైటు, వాటి గురించి నెగిటివ్గా మాట్లాడే రైటు, నీకు నచ్చని ఒపీనియన్ నువ్వు ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్తో నువ్వు షేర్ చేసుకునే రైట్ నీకుంది. కానీ నీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని, నీ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ని ద్వేషంతో నింపేయటము, అక్కసుతో నింపేయడము, జలసి పిక్స్ని, వీడియోస్ని విపరీతంగా వికృతంగా మార్పు చేయటము, నెగిటివిటీ విపరీతంగా స్ప్రెడ్ చేయడం అనేది ఖచ్చితంగా తప్పే అవుతుంది. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ విషయాన్ని అయితే నేర్చుకో. అది సినిమా స్టార్సే అవ్వచ్చు, మన దేశ ప్రధాని అవ్వచ్చు, మన ముఖ్యమంత్రి గారే అవ్వచ్చు, లేదా ఇతర జాతిపిత నాయకులే అవ్వచ్చు, స్వాతంత్ర సమరయోధులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వారిని క్రిటిసైజ్ చేయాలని అనుకో తప్ప, నీకు వారిలో ఏమైనా నచ్చకపోతే వారిని కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయి తప్ప విపరీతంగా వికృత చేష్టలు చేస్తూ ఆన్లైన్లో వారి గురించి పోస్టులు పెట్టొద్దు. అది నీకు మంచిది కాదు, నీ మనసుకి మంచిది కాదు. నువ్వు అలా నేర్చుకోవడం వల్ల ఏదో తెలియని ద్వేషం నీ మైండ్లో నిండిపోతుంది. అనవసరమైన వాటికి కూడా నువ్వు ఎదుటి వారిని ద్వేషించే స్థాయికి వెళ్ళిపోతావు. ఎదుటి వ్యక్తిలో నీకేమైనా ఒక విషయం నచ్చినప్పుడు కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజం చేయడం నేర్చుకో. సపోజ్ నీకు మన స్వాతంత్ర సమరయోధులైన మన father of the nation Mahatma Gandhi గారే నచ్చలేదు అనుకుందాం. ఎందుకంటే ఆయన తీసుకున్న కొన్ని కొన్ని డెసిషన్స్ అందరికీ నచ్చాలని లేదు. సో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన తీసుకున్న డెసిషన్స్ నీకు నచ్చకపోతే కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయి, తప్పులేదు. కానీ ఆయన పిక్స్ని, ఆయన వీడియోస్ని వికృతంగా ఎడిట్ చేసి ట్రోల్ చేయడం అనేది ఖచ్చితంగా తప్పే అవుతుంది. సో ఈ వీడియో చూస్తున్న ఇంతమందిలో కనీసం ఒక్కరైనా ఈరోజు ఈ లక్షణాన్ని నేర్చుకోండి. అదేంటంటే, నీకు ఒక వ్యక్తి మీద ఏమైనా సపోజ్ నీకు ఒక వ్యక్తి నచ్చకపోతే ఆ వ్యక్తిని కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయడం నేర్చుకో. నీకు ఏదన్నా ఒక పాలసీ నచ్చకపోతే, ఏదన్నా ఒక గవర్నమెంట్ డెసిషన్ నీకు నచ్చకపోతే దాన్ని కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయడం నేర్చుకో. లేదా నీ ఫ్రెండ్ కానీ, నీ కొలీగ్ కానీ, లేదా నీ ఆఫీస్ సర్కిల్లో ఎవరైనా కానీ నీకు నచ్చకపోతే కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయడం నేర్చుకో తప్ప ద్వేషంతో వారిని తిట్టొద్దు, వారిని ద్వేషించొద్దు.
కాబట్టి ఈరోజు ఇది చూస్తున్న నువ్వు ఈ లక్షణాన్ని నేర్చుకుంటావని ఆశిస్తున్నాను. ఎదుటివారిని గౌరవించు. ఎదుటివారిలో నీకు కొన్ని కొన్ని విషయాలు నచ్చకపోయినా వారిని గౌరవించు. కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయటం నేర్చుకో.